ఎస్.
ఫస్ట్ ప్రశ్న. మరి ఎవరో బలమున్నోడు చట్టాలను ఉపయోగించుకొని మమ్మల్ని కొడుతున్నాడు, చట్టాలను ఉపయోగించుకొని మమ్మల్ని హింసిస్తున్నాడు, ఇబ్బంది పెడుతున్నాడు అంటే నువ్వు చట్టం చదివినవా? ఫస్ట్ నువ్వు చదివితే పోలీస్ స్టేషన్కి పోవడానికి భయపడవు. నువ్వు చట్టం చదవక నేను బలహీనుణ్ణి, ఇంకా నేను అదే బానిసత్వంలో నేను ఇంకా ఉన్నాననేటువంటి ఆ బానిస లక్షణాలను వదిలించుకోలేక నువ్వు చట్టాలను చదవడం లేదు. ఈ చట్టాలను చదవక నువ్వు పోలీస్ స్టేషన్ చూసి భయపడుతున్నావు. పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేసింది మన కోసమే కదా, మనల్ని కాపాడడానికే కదా పోలీసులు ఉన్నది. నేను పోలీస్ స్టేషన్కి పోవాలి కదా, నేను కంప్లైంట్ రాయాలి కదా. ఒకవేళ సరే అక్కడ ఉన్నటువంటి పోలీసులు ప్రతి ఒక్కరు కూడా అందరూ నీతో మంచిగానే ప్రవర్తించకపోవచ్చు, కొంతమంది కొంచెం హార్ష్గా ప్రవర్తించవచ్చు. అటువంటి పరిస్థితుల్లో ఏం చేయాలా? వారికంటే పై అధికారులను కలవాలా. నీ కంప్లైంట్ ఎట్లా ఎవరికి ఏ హైరార్కీలో ఇయ్యాలో కూడా నువ్వు తెలుసుకోలేనటువంటి పరిస్థితిలో ఉండి పోయి నువ్వు పోలీస్ స్టేషన్లోకి పోయి ఒక స్టేషన్ హౌస్ ఆఫీసర్ని కలవలేనటువంటి పరిస్థితిలో ఉండి నువ్వు ఈ వ్యవస్థలను అనడం, లేకపోతే బలమైనటువంటి వాళ్ళ కోసమే చట్టాలు ఉన్నాయని చట్టాల మీద కామెంట్ చేయడం అనేది కరెక్ట్ కాదనేటువంటిది నా ఉద్దేశం.
అంటే ఇప్పుడు ఈ బ్రీఫ్ లెసన్ అనేది ఒక 5వ తరగతి స్థాయిలో, ఎందుకంటే ఇప్పటికీ ఆ చిన్నపిల్లలుగా వాళ్ళ బ్రెయిన్లో ఇది పడినప్పుడు అంటే కొన్ని భయాలు ఉంటాయి. లా ఇది దీని ప్రకారం ఏదైనా చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ తప్పులు చేస్తే భయంకరమైన శిక్ష ఉంటుంది, ఉరి శిక్ష కూడా పెట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది చేయకూడదు అని చెప్పేసి ఏదైనా ఒక 5th class 6th class ఆ క్లాసెస్లో ఇలాంటి ఒక బ్రీఫ్ లెసన్స్ ఏమైనా పెడితే ఎలా ఉంటుంది? ఒక అడ్వకేట్గా మీరు ఎలాంటి అడ్వైస్ చేస్తారు ప్రభుత్వాలకి?
100% దీనికోసము బుక్కులలో పెట్టడం మాత్రమే కాకుండా సపరేట్గా ఇన్స్టిట్యూషన్ నడిపించాల్సినటువంటి అవసరం అనేది to educate the people. Already legal services authority దీని మీదనే పనిచేస్తూ ఉంది, కానీ దీని పని ఇంకా పెంచాల్సినటువంటి అవసరం ఉంది. జనాల్లోకి అట్టడుగు స్థాయిలోకి ఈ నాలెడ్జ్ని తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎవరైతే బాధితులు ఉన్నారో వారి దగ్గర ప్రత్యేకంగా దీని గురించి మనం అవగాహన సదస్సులు పెట్టాల్సినటువంటి అవసరం. I request, నేను ఇదే ప్లాట్ఫామ్ని ఇదే టైంగా నేను తీసుకొని బీఆర్కే న్యూస్కు నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, why can't we take initiative?
Yes.
మనమే దాన్ని ఇనిషియేటివ్ తీసుకుందాం, మారుమూల ప్రాంతాలకు పోదాం, ఎక్కడెక్కడైతే లా అనేది వాళ్ళకు తెలియదో అక్కడ మనం తెలియజేసేటువంటి ప్రయత్నం చేద్దాం.
అంటే ఆల్రెడీ మేము బీఆర్కే ఛానల్ తరఫున అయితే న్యాయవేదిక అనే కార్యక్రమాన్ని తీసుకొచ్చి మరి సక్సెస్ఫుల్గా ప్రజల్లోనికి వెళ్తుంది.
ఎస్,
కొన్ని వందల మందికి ఇప్పటికీ కాల్స్ ద్వారా వాళ్ళు సమస్యలు చెప్పినప్పుడు వాళ్లకు సలహాలు ఇవ్వడము, రకరకాల లీగల్ ఇష్యూస్ మీద సలహాలు ఇవ్వడం జరిగింది.
అయితే నేను
దాని త్రో వాళ్ళు కోర్టులకు వెళ్తున్నారు. వాళ్లకు న్యాయం కోసం వాళ్ళు పోరాడటానికి ఒక పురిగొల్పడం మాత్రం బీఆర్కే న్యాయవేదిక చేస్తుందని, ఇది సఫలమైందని చెప్పేసి కూడా మేము భావిస్తున్నాం.
we appreciate you sir. కానీ ఇదే టైంలో ఇప్పుడు నాకు తెలిసి సుమారు 5:45 అవుతుంది సార్ టైం.
ఎస్,
ఈ టైంలో టీవీ ఛానల్స్లో సీరియల్ చూసేటువంటి వాళ్ళు ఎక్కువ ఉన్నారు సార్.
అవును.
ఇది ప్రజలకు ఉపయోగపడేటువంటి ఒక న్యాయ సలహాలకు సంబంధించినటువంటి కార్యక్రమం జరుగుతుంది కదా, దీని మీద మనం పెడితే, మన సమయం వెచ్చిస్తే మనకు ఉపయోగపడుతుంది కదా అని లేకుండా సీరియల్ చూడడం ద్వారా వాళ్ళ టైంని పాస్ చేస్తున్నారు. They are just passing time, they are not interested to gain knowledge.
Yes
వాళ్ళకు ఉపయోగపడేటువంటి నాలెడ్జ్ని వాళ్ళు తీసుకోవడానికి ఇష్టపడుకోకుండా still in the name of serials, cinemas, ఇగ్నరెన్స్లకే వెళ్ళిపోయేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దాన్ని ఎవరు గ్రహించాలంటే మనమే గ్రహించాలి. మనం చీకట్లకు పోతున్నప్పుడు మనం గ్రహిస్తేనే కదా మనం వెలుగులోకి వచ్చేది. మన సమస్యలను మనం ఎదుర్కోవడానికి ఏ రకమైన నాలెడ్జ్ మనకు కావాలని తెలుసుకున్నప్పుడే మనం కూడా సక్సెస్ కాగలుగుతాం.
ఎస్ సార్. అంటే ఇప్పుడు మనం పీటా యాక్ట్ మీద మనం మాట్లాడదామని అనుకున్నాం కదా సార్. అంటే మానవ అక్రమ రవాణా, ఈవెన్ అందులో ఉమెన్స్ ఉండొచ్చు, ఎనీ హ్యూమన్ ఉండొచ్చు, చిన్నపిల్లలు ఉండొచ్చు, ట్రాఫికింగ్. సో దీన్ని ఎలా చూడాలి? పీటా యాక్ట్ అనేది ఉంది ఐపీసీ ప్రకారం.
అవును సార్.
అలాంటిది పీటా యాక్ట్నే సేమ్ ఇక్కడ డిఫరెంట్ నేమ్తో బిఎన్ఎస్లో కూడా తీసుకొచ్చారు. సో ఏంటి, ఎందుకు రెండింటిని రెండు చోట్ల అది ఉన్నాయి కదా, బిఎన్ఎస్లో తీసుకొచ్చిన తర్వాత శిక్షలు ఎలా ఉంటాయి?
ఇప్పుడు బిఎన్ఎస్లో ఆర్గనైజ్డ్ క్రైమ్లో ట్రాఫికింగ్ ఆఫ్ ఏ పర్సన్ అని దాన్ని మెన్షన్ చేసిన సార్.
అవును.
అంటే ఇది తీవ్రమైనటువంటి పనిష్మెంట్స్ ఉన్నటువంటి సెక్షన్ కాబట్టి దీంట్లో తీవ్రమైనటువంటి నేరాన్ని చేర్చాలనే ఉద్దేశంతో దీన్ని చేర్చినట్టుగా నాకు అనిపిస్తూ ఉన్నది. తర్వాత PETA, prevention of immoral trafficking act, ఇది ఒక సపరేటు ప్రత్యేకమైనటువంటి యాక్ట్ ఉంది సార్.
ఎస్.
ఇది ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు బిఎన్ఎస్లో దీని గురించి చేర్చడం జరిగింది. ఎందుకంటే మనిషిని బానిసగా అమ్మేయడం, మనిషిని కొన్ని సెక్సువల్ నీడ్స్ కోసము, అవసరాల కోసము అమ్మేయడం అనేది, లేకపోతే ఉపయోగించుకొని వాళ్ళ ద్వారా డబ్బును పొందడం, డబ్బు సంపాదించుకోవడం అనేది నేరము. ఇది అమానవీయమైనటువంటి చర్యగా దేశం భావించింది. కాబట్టే దీని మీద ఇన్ని తీవ్రమైనటువంటి శిక్షలు పెట్టేటువంటి చట్టాలను తీసుకొచ్చింది
ఓస్. అంటే ఇప్పుడు సార్ పీటా యాక్ట్ ప్రకారము శిక్షలు, అలాగనే బిఎన్ఎస్ యాక్ట్ ప్రకారం బిఎన్ఎస్ 111 సెక్షన్ ప్రకారం శిక్షలు ఎలా ఉండే అవకాశం ఉంటుంది, తీవ్రత?
సార్. ఇప్పుడు పీటా యాక్ట్లో దాన్ని కూడా పర్సన్స్ని డివైడ్ చేశారు. ఎవరైతే షెల్టర్ ఇచ్చినారో ఆ వ్యక్తిని గురించి ఒక సెక్షన్ చెప్తా ఉన్నది.
ఎస్.
తర్వాత ఎవరైతే ప్రొక్యూర్ చేసుకొని వచ్చినారో, మీరు రండి, వేరే ప్రదేశం నుంచి తీసుకొస్తారు, మీరు రండి ఇక్కడికి వచ్చి మీరు ఈ పని చేస్తే మీకు డబ్బులు వస్తాయి, చాలా డబ్బులు వస్తాయి, ఆ డబ్బులు రావడం ద్వారా మీ ఇంట్లో ఆర్థిక సమస్యలు తీరుతాయి, లేకపోతే కష్టాలు తీరుతాయి, లేకపోతే మీరు మంచి బట్టలు కొనుక్కోవచ్చు, మీరు మంచి బంగ్లా కొనుక్కోవచ్చు, ఈ రకమైన ఆశలు చూపి తీసుకొచ్చి వాళ్ళని ఈ వృత్తులకు దింపి డబ్బు పోగేసుకుంటున్నటువంటి వాళ్ళను శిక్షించడానికి పీటా యాక్ట్ చాలా ఎక్స్పాండ్ చేసి మరీ దాంట్లో క్లియర్గా చెప్పడం జరిగింది. అయితే దీంట్లో ఆర్గనైజ్డ్ క్రైమ్, ఒకవేళ ఇదే నేరాన్ని రెండు లేదా ఎక్కువ మంది ఛార్జ్ షీట్స్ ఫైల్ అయ్యి ఉంటే తప్పకుండా లైఫ్ ఇంప్రిజన్మెంట్ దాకా పడేటువంటి అవకాశం ఉంటుంది
అంటే సార్ ఇప్పుడు ఛార్జ్ షీట్ పడాలి అని అనుకుంటే దానికి ముందు కొన్ని తతంగం ఉంటుంది. ఆ తంతు అంతా నిర్వహించాలంటే ఆ బాధితుడు చేయలేని పరిస్థితిలో ఉంటాడు కూడా.
సార్. యాక్చువల్గా విక్టిమ్స్ దీంట్లో ఎక్కువ శాతము పోలీస్ ఇంటర్వెన్షన్ తోటే ఐడెంటిఫై చేస్తారు సార్. కానీ వెరీ రేర్ కేసెస్లో విక్టిమ్స్ వచ్చి కంప్లైంట్స్ ఇస్తారు దీని మీద,
ఎస్,
ఇమ్మోరల్ ట్రాఫికింగ్లో.
అవును,
తర్వాత దాంట్లో కూడా ఈ సందర్భాల్లో ఏమైపోతుందంటే పోలీసులు చాలా కష్టపడి వాళ్ళని తీసుకొచ్చి మనం కోర్టులో సబ్మిట్ చేసినప్పటికీ కూడా వాళ్ళు మేము not on the force of them, నా ఇంట్రెస్ట్ తోటి నేను పోయినాను అనేటువంటి దాంతో వాళ్ళే స్టేట్మెంట్స్ ఇచ్చి కొంతమంది పిల్లలు, కొంత పెద్ద పిల్లలైతే నోవేర్ కన్సిడర్ సార్, వాళ్ళు ఇష్టం ఉన్నా సరే that is coming under POCSO, మళ్ళా అది సపరేట్ అయిపోతుంది
పిల్లలతో, ఈవెన్ పిల్లలు పెద్దవాళ్ళతో కూడా. ఎస్, డెఫినెట్లీ అవును సార్. ఈ విధంగా శిక్షలు పడుతున్నప్పుడు ఇప్పుడు మాధవరెడ్డి గారి ఆవేదన లేదా వెంకట్రామ్ గారి ఆవేదన కూడా అదే. అంటే చిన్నపిల్లలు వాళ్ళకేం తెలుస్తుంది కాబట్టి వాళ్లకు కేసులు, వాళ్ళని తిప్పడాలు, జైలు శిక్ష ఇవ్వడాలు, బెయిల్ తెప్పించడాలు ఇవన్నీ ఉండకూడదు. అసలు వీళ్ళని ఇమ్మీడియట్లీ ప్రిజన్లో వేసేయాలి, ఖైదు చేయాలి, లేదంటే ఉరి శిక్ష కూడా విధించాలి అనే ఒక ఆవేదన వాళ్ళలో నుంచి వస్తుంది.
సార్.
అంటే ప్రతి ఆడబిడ్డ తల్లిదండ్రులు చెప్పే ఆవేదన మాత్రం ఇదే ఉంటుంది. వాళ్ళ తరఫున వీళ్ళు మాట్లాడగలిగే కొంత స్పృహ కలిగిన వ్యక్తులు కాబట్టి వాళ్ళు మాట్లాడగలిగారు. సో ఇది ఎందుకు జరగట్లేదు అనేది వాళ్ళ క్వశ్చన్.
నేను ఒక విషయం చెప్తా సార్. నేను ఒక క్రైమ్ జరిగినప్పుడు అందరు సమాజం అందరూ కూడా ఏమనుకుంటారంటే ఒకడు విక్టిమ్ అయినారు అనుకుంటారు సార్. కానీ అదే సమాజంలో ఇంకొంతమంది ఇద్దరు విక్టిమ్స్ అయినారు అనుకుంటారు సార్. ఎవరంటే even accused is also a victim. ఎట్లా అంటారంటే అవగాహన లేక చిన్నపాటి క్షణిక ఆవేశంతో, క్షణిక ఆనందం కోసం ఒక నేరం చేసి అతను అతని జీవితాన్ని మొత్తాన్ని జైల్లో గడపాల్సిన పరిస్థితి.
ఎస్
జైలు అంటే చిన్నదేం కాదు, జైలు అంటే హ్యాపీ ప్లేస్ కాదు, it's not heaven. తప్పకుండా జైలు అంటే నీకున్నటువంటి బయట ఉన్నటువంటి కంఫర్ట్స్ ఏవి కూడా జైల్లో ఉండవు, నువ్వు బాధపడాల్సిందే. అక్కడ నిన్ను సంతోషపెట్టేటువంటి వ్యక్తులు ఎవరూ ఉండరు, నిన్ను బాధపడేటువంటి వాళ్ళు, నిన్ను ఇబ్బంది పెట్టేటువంటి వాళ్ళే అక్కడ ఎక్కువగా ఉంటారు. కాబట్టి it's not heaven. అది తెలియక, ఈ శిక్ష పడుతుందని తెలియకనో, లేకపోతే ఆ క్షణిక ఆవేశాన్ని కంట్రోల్ చేసుకోలేకనో. అందుకే నేను ఫస్టే చెప్పిన సార్, నేను ఈ నేరం జరిగినప్పుడు ఆ నేరానికి బాధ్యత సమాజమే తీసుకోవాలి. ఎందుకంటే నీవు నీ స్వార్థం కోసం నేను మాత్రమే సంతోషంగా ఉండాలని బతికేటువంటి పరిస్థితి నుండి నా చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళు కూడా ఏ రకంగా ఉన్నారో అని చూసుకునేటువంటి పరిస్థితిలో ఉంటే తప్పు జరుగుతున్నప్పుడే ఇనిషియల్ స్టేజ్లోనే బుద్ధి చెప్పేటువంటి అవకాశం ఉంటుంది.
ఎస్, ఒక కాలర్ ఉన్నారు, శ్రీనివాస్ గారు, విజయవాడ నుంచి.
ఇంతకుముందు
శ్రీనివాస్ గారు చెప్పండి.
సార్ నమస్కారం అండి. మీ ప్రోగ్రామ్ చూస్తున్నాను నేను.
నమస్కారం అండి.
చాలా మంచి ప్రోగ్రామ్ మీరు చేపట్టారు. దాని విషయంలో అభినందించండి, మీకు నమస్కారాలు తెలుపుతున్నానండి.
మీ సార్ మీ వాయిస్ సరిగా రావట్లేదండి, మీరు కొద్దిగా టీవీకి దూరం ఉండండి, మాట్లాడండి.
నా టీవీకి దూరంగానే ఉన్నానండి సార్.
ఇప్పుడు ఓకే, ఓకేనండి, చెప్పండి సార్.
సార్ ఇప్పుడు వినపడుతుందా సార్? సార్ మీ ప్రోగ్రామ్ చూస్తున్నానండి. నేను చాలా
మిమ్మల్ని అభినందించాలండి ఇటువంటి ప్రోగ్రాం పెట్టినందుకు
thank you అండి.
సార్. అయితే నా సమస్య ఏంటంటేనండి, ఆగస్టులో నా భార్య కొన్ని కారణాల వల్ల వాళ్ళ అన్నదమ్ములు చేసినటువంటి హెరాస్మెంట్కి ఆత్మహత్య ప్రయత్నం చేసిందండి.
ఎస్.
అయితే తర్వాత మా సిఐ గారు, మా చుట్టుపక్కల ఉన్నటువంటి సిఐ, భవానీపురం సిఐ గారు వచ్చి విచారించారు. కానీ ఇంతవరకు దాని మీద FIR కానీ ఒక రకమైన ఇది కానీ ఏదీ చేయలేదండి. నేను పై అధికారుల దగ్గరికి వెళ్ళినా నాకేమో మాకు సహకారం కూడా లేదండి. ఏం చేయమంటారు మమ్మల్ని ఇప్పుడు?
ఓకే సార్, చెప్పండి.
సార్, దీంట్లోనే సెక్షన్ 173 ఆఫ్ BNSS act ఏం చెప్తుందంటే సార్, మనము కంప్లైంట్ ఇచ్చేటువంటి పద్ధతి ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి BNSS నాగరిక సురక్షా సంహిత, దీంట్లో ఏం చెప్తుందంటే సార్, మీరు కంప్లైంట్ని ఎలక్ట్రానిక్ డివైస్ ద్వారా కూడా ఇవ్వచ్చు.
ఎస్.
మామూలుగా మనం కంప్లైంట్ ఇచ్చిన తర్వాత ఎక్నాలెడ్జ్మెంట్ ఇవ్వాల్సినటువంటి బాధ్యత పోలీస్ స్టేషన్లో ఉన్నటువంటి సిబ్బంది. కానీ మాకు నేరాలు తక్కువగా మా స్టేషన్లో నమోదైనాయని చూపించుకోవడానికో, పై అధికారులను సంతోషపెట్టడానికో, పని నుంచి తప్పించుకోవడానికో, వివిధ ఏ కారణం మీదైనా అయి ఉండొచ్చు, ఎక్నాలెడ్జ్మెంట్ ఇవ్వడం లేదు. దాన్ని
హయ్యర్ క్యాడర్తో అఫీషియల్ దగ్గరికి వెళ్ళవచ్చా?
జరగడం కోసం అదే సార్, ఎలక్ట్రానిక్ డివైస్ ద్వారా వాళ్ళకి ఈమెయిల్ ఉంటుంది. వాళ్ళ ఈమెయిల్ అకౌంట్, ఈమెయిల్కి మీరు మెయిల్ చేయొచ్చు complaint.
ఎస్ Yes.
It is also on record. తర్వాత నీ పై అధికారి, జిల్లా ఎస్పీ స్థాయి అధికారిని కంప్లైంట్ చేయొచ్చు. ఇప్పటిదాకా వారు చెప్పినారు, వాళ్ళు పై అధికారులను అడిగినా కూడా స్పందన లేదన్నారు. ఆఫ్టర్ గివింగ్ కంప్లైంట్, ఇప్పుడు నేను ఏమంటానంటే మీరు రాతపూర్వకంగా రాసి పోలీస్ స్టేషన్లో ఇచ్చిన దానికి ఎక్నాలజ్మెంట్ లేనప్పుడు మీరు కంప్లైంట్గా ఇచ్చినట్టుగానే మీ దగ్గర ఎవిడెన్స్ ఉండదు.
అవును.
కానీ ఇప్పుడు ఎలక్ట్రానిక్ డివైస్ ద్వారా కూడా మీరు కంప్లైంట్ ఇవ్వచ్చు అని BNSSలో సెక్షన్ 173 చెప్పిన తర్వాత మీరు మెయిల్ చేయొచ్చు, వాట్సాప్ నెంబర్ ఉంటే వాట్సాప్ చేయొచ్చు. మీరు కంప్లైంట్ చేసినటువంటి 3 రోజుల లోపల వాళ్ళే మీకు ఫోన్ చేసి మిమ్మల్ని పిలిపించుకొని కంప్లైంట్ని రిజిస్టర్ చేస్తారు.
ఎస్.
ఈ అవకాశం ఉంది. అయినప్పటికీ కూడా వాళ్ళు కంప్లైంట్ నమోదు చేయలేదు అంటే ఎట్లా మనకు రిట్ ఆఫ్ మ్యాండమస్ ఎట్లాగానో ఉన్నది, రిట్ ఫైల్ చేసుకోవచ్చు హైకోర్టులో, రిట్ ఫైల్ చేసుకోవచ్చు.
Writ of mandamus.
హైకోర్టు కంపల్సరీ డైరెక్ట్ చేస్తే do your duty.
Yes. So అది మొత్తానికైతే శ్రీనివాస్ గారు చేయాల్సిన పని. So thank you sir. BRK న్యాయవేదికకు వచ్చేసి మరి కాలర్స్కి చక్కటి సలహాలు ఇచ్చారు. అలాగనే దాంతోపాటు BNS 111 organised crime section 111 మీద చక్కటి అనాలిసిస్ ఇచ్చినందుకు ధన్యవాదాలు. ఆ తర్వాత రాబోయే రోజుల్లో కూడా మనం BNS చట్టాల మీద కొత్త చట్టాలు, నేర చట్టాలు ఏం చెప్తున్నాయి, ఎలాంటి కేసు, ఎలాంటి శిక్షల తీవ్రత ఉంటుంది అనే దాని మీద కూడా మనం చర్చించుకునే ప్రయత్నం చేద్దాం. మరి మళ్ళీ రేపు సాయంత్రం 5 గంటలకు ప్రసారమయ్యే కొత్త BRK న్యాయవేదికలో కొత్త టాపిక్తో మళ్ళీ వద్దాం. చూస్తూనే ఉండండి BRK news, తెలుగుడి సత్తా.